ఏపీ తెలంగాణ ప్రభుత్వాలు ప్రత్యర్థుల ఆర్థిక మూలాలను కూల్చడమే టార్గెట్ గా పెట్టుకున్నట్లుగా తెలుస్తోంది. తెలంగాణలో కూల్చివేతలతో బీఆర్ఎస్ కు, అటు ఏపీలో అవినీతి కేసులతో వైసీపీ నేతలకు భయం పట్టుకున్నట్లుగా తెలుస్తున్నాయి. తెలంగాణ సీఎం revanth reddy దూకుడుతో అక్రమ కట్టడాలను కూల్చివేయడంతో బీఆర్ఎస్ నేతలకు ముచ్చెమటలు పడుతున్నట్లు సమాచారం. అటు చంద్రబాబు కూడా ఏపీలో అవినీతి అక్రమాలపై కొరడా జులిపిస్తున్నారు. తెలంగాణలో హైడ్రా, ఏపీలో ఆర్ఆర్ యాక్ట్ అక్రమార్కుల వెన్నులో వణుకు పుట్టిస్తోంది. తెలుగు రాష్ట్రాల్లో అవినీతి అక్రమాలకు సంబంధించి అటు సీఎంలు అయితే స్పీడ్ పెంచారనే చెప్పుకోవచ్చు. ఇదే అంశంపై మరింత సమాచారాన్ని మా అసోసియేట్ ఎడిటర్ రాజు అయితే అందిస్తారు. రాజు చెప్పండి, అటు ఏపీ కావచ్చు, తెలంగాణలో కావచ్చు, ఇరు రాష్ట్రాల సీఎంలు అయితే అవినీతి కావచ్చు, అక్రమాలు కావచ్చు, దీనికి సంబంధించి స్పీడ్ పెంచారు, కొరడా జులిపిస్తున్నారనే చెప్పుకోవచ్చు. ఓవరాల్ గా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
రైట్ మాధురి, మొత్తం మీద ఏదైతే ప్రస్తుతానికి రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా నెక్స్ట్ ఎవరు అనేటటువంటి పదం అక్రమార్కుల గుండెల్లో వణుకు పుట్టిస్తుందని చెప్పుకోవచ్చు. ఇప్పటికే తెలంగాణలో హైడ్రా పేరుతోటి అక్కడ చెరువులు, కుంటలతో పాటు బఫర్ జోన్లు, అలాగే ఎఫ్టీఎల్కి సంబంధించినటువంటి భూములను ఎవరైతే ఆక్రమించుకున్నారో సో వాళ్ళ మీద కొరడా జులిపిస్తూ ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. సెలబ్రిటీలు కావచ్చు, అలాగే ఎవరైనా సరే, అంటే అందులో ఎంతటి వారైనా సరే నిబంధనలకు విరుద్ధంగా చెరువుల్లో, కుంటల్లో నిర్మాణాలు కానీ చేపట్టినట్టయితే వాళ్ళ మీద కొరడా జులిపిస్తూ ముందుకు వెళ్తుంది హైడ్రాకి సంబంధించినటువంటి అధికారుల బృందం. అయితే ప్రస్తుతానికి అటు తెలంగాణలో revanth reddy, అలాగే ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ఇద్దరు కూడా గురు శిష్యులు. మరి ఇద్దరు గురు శిష్యులు కూడా తమ ప్రత్యర్థులకు ముచ్చెమటలు పట్టిస్తున్నారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే హైడ్రా పేరుతోటి తెలంగాణలో ప్రస్తుతానికి revanth reddy అక్కడ ఉన్నటువంటి తమ ప్రత్యర్థుల ఆర్థిక మూలాలే లక్ష్యంగా ఆయన పనిచేస్తున్నారు. అయితే ఆయన చేస్తూ ఉన్నటువంటి ఏదైతే హైడ్రా ద్వారా జరుగుతూ ఉన్నటువంటి ఈ కట్టడాల కూల్చివేత ఏదైతే ఉందో ఇది నిజంగా భవిష్యత్ తరాలకి అక్కడ ఉన్నటువంటి చెరువులు, లేక్స్, చెరువులు అలాగే కుంటలతో పాటు ఎస్పెషల్లీ ప్రకృతిని వాళ్ళకి అందించాలి అనేటటువంటి లక్ష్యంతో ఇది చేస్తున్నా అని చెప్పేసి చెబుతూ ఉన్నటువంటి పరిస్థితి. మరోపక్క ఆంధ్రప్రదేశ్లో కూడా హైడ్రా తరహాలోనే ఆర్ఆర్ యాక్ట్ అంటే రెవెన్యూ రికవరీ యాక్ట్ని తీసుకొచ్చి తద్వారా ఇక్కడ వైసీపీకి సంబంధించినటువంటి హయాంలో జరిగినటువంటి అవినీతి అక్రమాలను వెలికి తీయాలి అనేటటువంటి ఏకైక లక్ష్యంతో చంద్రబాబు నాయుడు కూడా ఇక్కడ చర్యలు తీసుకుంటున్నారు. ఇప్పటికే సిఐడిని రంగంలోకి దింపారు. అంతేకాకుండా స్టేట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇప్పటికే అనేక మంది మాజీ మంత్రులు, అలాగే మాజీ ఎమ్మెల్యేలు, అలాగే వైసీపీకి సంబంధించినటువంటి నాయకులు చేసినటువంటి అవినీతి అక్రమాల భరతం పట్టేటటువంటి పనిలో ఉన్నారు. ఇప్పటికే కొన్ని ప్రాథమిక నివేదికలు కూడా అందించినటువంటి పరిస్థితి ఉంది. అయితే వీళ్ళ మీద కేసులు నమోదు చేయడమే కాదు, వాళ్ళు ఈ అవినీతి ద్వారా సంపాదించినటువంటి డబ్బుని రికవరీ చేసేందుకు అవసరమైనటువంటి రెవెన్యూ రికవరీ యాక్ట్ని పరిగణలోకి తీసుకుని దాన్ని మళ్ళీ ఫోర్స్లోకి తీసుకురావాలి అనేసి చంద్రబాబు నాయుడు కూడా భావిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అటు తెలంగాణలో revanth reddy, అలాగే ఇటు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు ఇద్దరు కూడా ఒకటే లక్ష్యంతో ముందుకు వెళ్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్ ఉంది. అవినీతి అక్రమాలతో పాటు ఎవరైతే ఆర్థికంగా మూలాల మీద దెబ్బకొట్టే విధంగా ప్రస్తుతానికి వీళ్ళ చర్యలు ఉంటున్నాయనేటువంటి విమర్శలు వ్యక్తమవుతూ ఉన్నప్పటికీ కూడా ప్రస్తుతం జరిగినటువంటి అవినీతి అక్రమాలే చెక్కబెట్టడమే ప్రధాన ధ్యేయంగా, అంతేకాకుండా వాళ్ళు ఈ అవినీతితోటి సంపాదించినటువంటి ప్రజా ధనాన్ని మళ్ళీ రికవరీ చేసేందుకు రెవెన్యూ రికవరీ యాక్ట్ని తీసుకొచ్చేందుకు ఆంధ్రప్రదేశ్లో ప్రయత్నం చేస్తుంటే, మరోపక్క హైడ్రా పేరుతోటి అక్కడ ఉన్నటువంటి ఏదైతే చెరువులు కుంటలతో పాటు ఎస్పెషల్లీ సాధారణ నీటి వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని ధ్వంసం చేసి నిర్మించినటువంటి నిర్మాణాలను ప్రస్తుతానికి కూలదోస్తూ ముందుకు వెళ్తూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇద్దరు కూడా ఒకే లక్ష్యంతో ముందుకు వెళ్తూ ఉన్నారు. అక్కడ బీఆర్ఎస్కి revanth reddy ముచ్చెమటలు పట్టిస్తుంటే ఇక్కడ చంద్రబాబు నాయుడు వైసీపీకి చుక్కలు చూపిస్తున్నారు అనేటటువంటి వాదన కూడా వ్యక్తమవుతుంది. అటు గురు శిష్యులు ఇద్దరు కూడా ప్రజల మన్ననలు పొందుతూ పాలన అందిస్తూ ఉన్నారు. హైడ్రాకి సంబంధించి ఇప్పటికే సాధారణ ప్రజలు, సామాన్య ప్రజానీకం నుంచి అద్భుతమైనటువంటి రెస్పాన్స్ వస్తుంది. ఎందుకంటే బడా నేతలకు సంబంధించి, అంతేకాకుండా పలుకుబడి ఉన్నటువంటి సెలబ్రిటీలకు సంబంధించినటువంటి నిర్మాణాలు కూల్స్తూ ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పటివరకు ఏ ప్రభుత్వం కూడా ఈ ఒత్తిళ్లకు తలగ్గి సెలబ్రిటీల జోలికి వెళ్ళలేదు, కాస్త పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తుల జోలికి వెళ్ళలేదు. ఎక్కడైనా సరే ఒక సామాన్యుడు ఒక చిన్న గుడిసె వేసుకుంటే ఆ గుడిసెని తొలగించినటువంటి సందర్భాలు ఉన్నాయి. కానీ ఈ విధంగా ఎప్పుడు కూడా కోట్ల విలువైనటువంటి నిర్మాణాలను కూలదోసినటువంటి పరిస్థితి లేదు. కానీ ఇప్పుడు revanth reddy సర్కార్ హైడ్రా పేరుతోటి ఈ నిర్మాణాలు కూల్చేస్తూ ఉండడంతో సామాన్య పౌరుల నుంచి ఆ హర్షాతిరేకాలు అయితే వ్యక్తమవుతూ ఉన్నటువంటి పరిస్థితి. ఇక ఆంధ్రప్రదేశ్లో కూడా గతంలో మాదిరి వైసీపీకి సంబంధించినటువంటి ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఇక్కడ భారీ ఎత్తున సామాన్యులకు సంబంధించినటువంటి భూములను లాక్కున్నారు, కబ్జాలు చేశారు, అంతేకాకుండా అరాచకాలు సృష్టించారని చేసి ఆరోపణలు ఉన్నప్పుడు కూడా ఇప్పుడు సిఐడి చేత అలాగే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ సంబంధించినటువంటి అధికారుల చేత చంద్రబాబు నాయుడు విచారణ చేయించేటటువంటి సందర్భంలో ఇక్కడ కూడా అనేక అక్రమాలు, అరాచకాలు వెలుగు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే కేవలం వాళ్ళని అరెస్ట్ చేయడమో లేకపోతే కేసులు నమోదు చేయడమో జైలుకు పంపించడమే కాకుండా సంపాదించినటువంటి డబ్బునంతా కూడా ప్రజలకు జవాబుదారీగా ఉండే విధంగా ప్రభుత్వ ఖజానాకు జమ చేసే విధంగా రెవెన్యూ రికవరీ యాక్ట్ ఇక్కడ తీసుకురావాలని చెప్పేసి భావిస్తున్నారు. ఈ రెండు కూడా ఆర్థిక మూలాల మీద ప్రభావం చూపించిన అవకాశం ఉన్నాయి ప్రత్యర్థులకు. ఎందుకంటే అక్కడ హైడ్రా పేరుతోటి నిర్మాణాలు కూలదోసినా కూడా అది అక్కడ ఎస్పెషల్లీ ఈ ఆర్థిక మూలాల మీద ఆ ప్రభావం చూపిస్తుంది. ఇక్కడ ఆర్ఆర్ యాక్టివ్ కానీ అమల్లోకి కానీ తీసుకొస్తే ఇక్కడ కూడా అలాంటి పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్లో ఉండేటటువంటి పరిస్థితి. సో రెండు రాష్ట్రాల్లో కూడా గురు శిష్యులు మంచి దూకుడు మీద ఉన్నారు. అంతేకాకుండా అక్రమార్కుల గుండెల్లో వణుకు పుట్టిస్తూ ముందుకు సాగిపోతూ ఉన్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో మొత్తానికి తెలంగాణలో హైడ్రా అలాగే ఆంధ్రప్రదేశ్లో ఆర్ఆర్ యాక్టివ్ ఇప్పుడు ఆ ప్రత్యర్థులకు ముచ్చెమటలు అయితే పట్టిస్తుందని చెప్పుకోవచ్చు. Madhuri.
Right, thank you Raju.